Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే సుమిత్ర పారిజాతాన్ని తీసుకుని శివన్నారాయణ కార్తీక్ ఇంటికి వచ్చి ఇంతలోనే డాక్టర్ ధరణి గారిని కూడా రమ్మని చెప్పి దీపక్ మొత్తం టెస్ట్ చేయిస్తే దీపక్ ఏ ప్రాబ్లం లేదని చెప్పిన తర్వాత ఇక డాక్టర్ వెళ్ళిపోయిన తర్వాత దశరథ్ జ్యోత్స్నలతో ఆడపిల్లకు పెట్టాల్సిన సారంతా కూడా తెప్పించి సుమిత్ర చేతుల మీదుగా దీపకి ఆ సారంతా కూడా పెట్టిస్తారు. చీర, పూలు, గాజులు, స్వీట్లు, పసుపు, కుంకుమ ఇవన్నీ కూడా తీసుకొస్తారు. అసలు ఇదంతా అయితే చూస్తూ జ్యోత్స్న పారు ఓర్చుకోలేకపోతారు. అప్పుడే మావయ్య గారు నీకు ఒక విషయం చెప్పమన్నారు దీప అని చెప్పి సుమిత్ర, రేపటి నుండి నువ్వు మా ఇంటికి రావాల్సిన అవసరం లేదు, ఇంట్లో ఉండి రెస్ట్ తీసుకుంటూ జాగ్రత్తగా నిన్ను నువ్వు చూసుకుంటే సరిపోతుంది, రేపటి నుండి రావవసరం లేదని అయితే చెప్తుంది. దాంతో దీప కార్తీక్ ఇద్దరు షాక్ అయి అలా ఒకరినొకరు చూసుకుంటూ ఉండిపోతారు. ఇక్కడ నేను మాట్లాడుతుంటే కార్తీక్ మొహం చూస్తావేంటి దీప అని సుమిత్ర అడిగితే అలా ఆలోచిస్తూ ఉంటుంది. ఏం మాట్లాడవేంటి అని అంటే మా బావ ఎక్కడుంటే నేను అక్కడే ఉంటానమ్మా అని చెప్తుంది. అప్పుడే జ్యోత్స్న దాని అర్థం ఏంటి అని అడిగితే బావ మీ ఇంటికి వస్తాడు, నేను మీ ఇంటికే వస్తాను అని చెప్తుంది. అందరూ ఇలా చెప్పినప్పుడు దీప దానికి వ్యతిరేకంగా మాట్లాడడం అయితే ఎవరికీ నచ్చదు. కాంచనకి మరింత కోపం వస్తుంది. అప్పుడే దశరథ్, అదేంటమ్మా అలా అంటున్నావు, నీకోసమే కదా చెప్పేది, నీకోసం కాదు, నీ కడుపులో ఉన్న బిడ్డ కోసం. ఈ టైంలో నువ్వెంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది అని చెప్తే, నన్ను నేను జాగ్రత్తగా చూసుకుంటాను, నాకేమీ కాకుండా చూసుకోవడానికి మా బావున్నాడు, నాకు ఇంకెలాంటి భయం లేదు, తను నా పక్కనుంటే నా మీద ఈగ కూడా వాలదన్న విషయం నా క్లారిటీ ఉంది అని చెప్తుంది దీప జ్యోత్స్నను చూస్తూ. జ్యోత్స్నకైతే ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఇక శివనారాయణ వాళ్ళంతా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంతలో రాత్రి అవుతుంది. కాంచన హాల్లో కూర్చొని అలా సీరియస్గా ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోనే అందరూ అక్కడికి వస్తారు. అప్పుడే ఏంటమ్మా అలా ఉన్నావు అని అడుగుతాడు కార్తీక్. ఇంకెలా ఉండాలిరా, నీ భార్య చేసే పనులకి ఇలా కాకపోతే ఇంకెలా ఉండాలి అని అడుగుతుంది. నేనేం చేశాను అత్తయ్య అని అడిగితే, నువ్వు చేస్తున్న నీ ప్రవర్తనకి అసలు నీ ప్రవర్తన చూస్తుంటే నువ్వేంటో నాకు ఈ రోజుతో పూర్తిగా అర్థమైపోయింది అని అంటే, నేనేం చేశాను అని అడుగుతుంది. అయినా ఏమర్థమైంది మీకు అని అంటే, ఇంకేం అర్థం కావాలి, నీకు ఆల్రెడీ ఒక బిడ్డ ఉంది కాబట్టి ఈ బిడ్డ ఉంటే ఎంత, పోతే ఎంత, పుడితే ఎంత, పుట్టకపోతే ఎంత అని అనుకుంటున్నావు. నువ్వు పూర్తిగా స్వార్థపరురాలు దీప అని అంటుంది కాంచన చాలా గట్టిగా అరుస్తూ. దాంతో షాక్ అయిపోతారు అందరూ. అప్పుడే కార్తీక్, అదేంటమ్మా అలా అంటున్నావు అని అంటే, అదే నిజం, నీకు తెలియక ఇలా ఆలోచిస్తున్నావు. దీపకి మనసులో ఏదో దురుద్దేశం ఉంది, నీతో బిడ్డని కనడం తనకిష్టం లేదు, ఏదో తప్పనిసరి పరిస్థితుల్లో అలా జరుగుతుంది తప్ప, లేదంటే తన బిడ్డనే నీ బిడ్డగా చూడాలని, ఈ ఇంటి వారసురాలను చెయ్యాలని, తను ఒక్కరితే ఉండాలని, ఇంకా ఎవరిని కనకుండా తను ఒక్కదాన్నే ఉంటే ఆ ముద్దు, ఆ గారాబం, అలాగే నువ్వు సంపాదించే సంపాదన అంతా కూడా తన బిడ్డకే దక్కాలని ఏదో దురుద్దేశం పెట్టుకుంది మనసులో అని అంటుంది. ఇక దాంతో చాలా కోపం వస్తుంది దీపకి. అత్తయ్య ఏం మాట్లాడుతున్నారు మీరు అసలు అని చెప్పబోతూ ఉంటే అప్పుడే కార్తీక్, ప్లీజ్ దీపా, ఇప్పుడు దయచేసి ఎలాంటి గొడవలు పడకండి, ఇది గొడవలు పడే సందర్భం కాదు, పరిస్థితి అంతకన్నా కాదు, నువ్వు గట్టిగా మాట్లాడకూడదు, నేను చెప్పేది విను, ఇంకేం మాట్లాడొద్దు పదా, అమ్మ ఆవేశంలో ఉంది అలానే అంటుంది అని అంటే అది కాదు బావా అని చెప్తుంటే ఇంకేం మాట్లాడకు పదా అని చెప్పి తన లోపలికి తీసుకెళ్లిపోతూ ఉంటే ఇంతలోనే అక్కడికి శౌర్య వచ్చి ఏంటి మళ్ళీ గట్టి గట్టిగా మాట్లాడుకుంటున్నారు అనేసరికి ఇక శౌర్యం చూస్తుంటే కాంచనకి చాలా కోపం వస్తూ ఉంటుంది. ఏమే నీకు సమాధానం చెప్పాలా, వెళ్ళి ఏదో మూలన కూర్చొని నీ పన్ను చేసుకోక ఏంటి అని అడిగితే ఇక శౌర్యకు కూడా చాలా కోపం వస్తుంది. అలాగే ఉదయం పారిజాతం చెప్పిన మాటలు గుర్తొస్తాయి శౌర్య. అప్పుడే అసలు ఏమైంది నానమ్మ నీకు, నిన్నటి నుంచి చూస్తున్నాను, ఎందుకు అలా వింతగా ప్రవర్తిస్తున్నావు, ఏ తప్పు చేయకుండా ఏమీ చేయకుండా ఎందుకు నన్ను అలా మాటిమాటికి కసురుతున్నావు, నిన్న సున్నుండి అడిగితే పెట్టలేదు, ఆ తర్వాత ఎందుకో అరిచావు, అనవసరంగా నా మీద అరుస్తావేంటి, నేనేం చేశాను అసలు అని అంటే ఏంటే గట్టిగా మాట్లాడుతున్నావు అని అంటుంటే ఇలా కాకపోతే ఇంకెలా మాట్లాడాలి, అసలు అమ్మ కడుపులోకి బేబీ వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను అన్ని సమస్యలే, అందరూ నన్ను చులకన చేసి చూడడమే అని అంటే ఏ లేకపోతే ఎవరు రాకపోతే నువ్వు ఒక్కదానివే యువరాణివి అయిపోతావు అనుకుంటున్నావా అని అంటుంది కాంచన. అప్పుడే అనసూయ చెల్లమ్మ ఏంటా మాటలు అని అంటుంటే నువ్వేం మాట్లాడకాక ఆగు అని చెప్తే అసలు నువ్వేమంటున్నావో కూడా నాకు అర్థం కావట్లేదు నానమ్మ, కానీ ఈ బేబీ వచ్చినప్పటి నుంచే నాకు ఈ సమస్యలు, అసలు నాకు ఈ బేబీయే వద్దు అని అంటుంది శౌర్య. దాంతో ఏంటే అన్నావు అని చెప్పి శౌర్యని కాంచన అయితే కొడుతుంది. తను కొట్టిన దెబ్బకి అమ్మ అంటూ పడిపోతున్న శౌర్యని వెంటనే దీప వచ్చి పట్టుకుంటుంది. కూతుర్ని కొట్టేసరికి అస్సలు తట్టుకోలేకపోతుంది దీప. ఏం చేశారో తెలుస్తుందా మీకు, నా కూతుర్ని కొడతారా అని అడిగితే ఏ తప్పే ఉంది, తనేమంది అని అంటే అప్పుడే కార్తీక్ త తనేదో చిన్నపిల్ల తెలియక అనొచ్చు, నువ్వు అంత మాత్రాన తన మీద చేయి చేసుకుంటావా, ఏంటమ్మా ఇలా మారిపోయావు, అసలు ఏమైంది నీకు, శౌర్యని ఎంతో ముద్దుగా ప్రేమగా చూసేదానివి, ఏమైంది నీకు సడన్గా అని అడిగితే జ్ఞానోదయం అయింది అని అంటుంది కాంచన. ఏంటి నీకు జ్ఞానోదయం అయింది, అసలు ఏం జరిగిపోయింది ఇప్పుడు, ఎందుకమ్మా ఇలా వింతగా ప్రవర్తిస్తున్నావు అని అంటాడు కార్తీక్. వింతగా కాదు, ఎలా నచ్చితే అలా ప్రవర్తిస్తున్నారు, ఏమైంది అత్తయ్య మీకు, ఇందాక కూడా అంతే ఏదేదో మాట్లాడారు, ఒక బిడ్డ ఉన్నంత మాత్రాన ఇంకో బిడ్డ వద్దు అని తల్లి అనుకుంటుంది, అలాగే గనుక మీ అమ్మగారు అనుకుంటే మీరు బయటకు వచ్చేవారా, అంత మా అలా అలా ఆ మాత్రం కూడా ఆలోచన జ్ఞానం లేకుండా పోయిందా, మీకు ఇష్టం వచ్చినట్లు చేస్తూ అనవసరంగా నా బిడ్డ మీద చేసేసుకుంటారా, ఇప్పటి వరకు నేనే తన్ని కొట్టలేదు అని అంటే చూసావరా ఎలా వేరు చేసి మాట్లాడుతుందో అని అంటుంది కాంచన. వేరు చేసి కాదు ఉన్నదే అంటున్నాను, నేను మాట్లాడిన దాంట్లో తప్పే ఉంది అని చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటుంది కా దీప. అయినా నువ్వు తప్పు చేసి దీపని ఎందుకు అంటున్నావమ్మా, నువ్వు శౌర్య మీద చేయి చేసుకోకుండా ఉండాల్సింది అని చెప్పి ఇక దీపని శౌర్యని తీసుకొని లోపలికి అయితే వెళ్ళిపోతాడు కార్తీక్. Thanks for watching.